ఆగని ఆందోళనలు.
నిరుద్యోగులకు మీరు కదిలిర్రు అనుకో అన్ని అయిపోతాయి. వద్దనుకున్న వాళ్ళే వాళ్ళ శాతకాని వాళ్ళనే మనం బీఆర్ఎస్ ఇంటికి పంపించినాం, వీడిని పంపించడం ఒక లెక్క.
10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని రకాలుగా అన్యాయాలు, సమస్యలు నిరుద్యోగులు ఎదుర్కొన్నారు. ఒక రకంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఎక్కువ బాధలు పడిన వారు ఎవరైనా ఉన్నారా అంటే అది నిరుద్యోగులే అని చెప్పొచ్చు. బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగుల్ని నిండా ముంచారు. ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అధికారం అప్పచెప్తే మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగ సమస్యలను తీరుస్తాం, అసలు రాష్ట్రంలో నిరుద్యోగులు లేకుండా కాంగ్రెస్ పార్టీ తగిన చర్యలు తీసుకుంటుంది అంటూ తెలంగాణ ఎన్నికలకు ముందు ప్రగల్భాలు పలికారు కాంగ్రెస్ నేతలు. కాంగ్రెస్ మేనిఫెస్టోలోని ముఖ్యమైన హామీగా 2 లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ రూపొందించి విడుదల చేస్తామని హామీ ఇచ్చారు.
నేను అడుగుతున్నా, సోయిలేని సన్నాసులను, దద్దమ్మలను వేలాది ఉద్యోగాలు ఇస్తే మీ కడుపు మండిందా అని చెప్పి.
వారి మాట నమ్మి నిరుద్యోగులందరూ కాంగ్రెస్ ఓటు వేశారు. వారికి ఎక్కువ సీట్లు రావడానికి కీలకంగా ఈ హామీ వ్యవహరించింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు గడుస్తున్నా 2 లక్షల ఉద్యోగాల హామీ ఎటుపోయింది? పోనీ అందులో సగమైనా భర్తీ చేస్తున్నారా అంటే అది లేదు. పైగా జాబ్ క్యాలెండర్ సంగతి మర్చిపోయారు. ఇప్పుడు వచ్చింది నిరుద్యోగ ప్రభుత్వం అని చెప్తున్న కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులు ఆందోళనలు, నిరసనలు ఎందుకు చేస్తున్నారు? ఇదిలా ఉంటే 10 సంవత్సరాల తర్వాత డిఎస్సి తీసుకొచ్చామంటూ తూతూ మంత్రంగా కొన్ని పోస్టులతో భర్తీ చేశామంటూ పరీక్షా తేదీలు నిర్ణయించింది. సరే, ఎన్నో కొన్ని పోస్టులు అనుకుంటూ నిరుద్యోగులు ఈ పరీక్షనైనా ప్రశాంతంగా టైం కేటాయిస్తూ రాద్దాం అనుకునే లోపే మిగతా పోటీ పరీక్షలకు అడ్డం పడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం డిఎస్సి పరీక్ష నిర్వహిస్తుంది. దీంతో రాష్ట్రంలోని నిరుద్యోగులు డిఎస్సి పరీక్షను 90 రోజులు వాయిదా వేయాలంటూ విద్యాశాఖ కార్యాలయాన్ని ఆదివారం రాత్రి ముట్టడికి ప్రయత్నించడంతో కొంత ఉద్రిక్తత నెలకొంది. వరుసగా పోటీ పరీక్షలు ఉండటంతో చదువుకోవడానికి తగినంత సమయం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. టెట్ ఫలితాలు తాజాగా విడుదలయ్యాయి కాబట్టి డిఎస్సి పరీక్షను మరో 90 రోజులు వాయిదా వేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
శాంతియుత నిరసనగా చేయడం. ఈ రోజు revanth reddy పోస్ట్ పోన్ అవుతుంది, పోస్ట్ పోన్ అవుతుంది అని ఈ రోజు సాయంత్రం కూడా చెప్పారు.
ఉపాధ్యాయుల నియామకాలు పూర్తయ్యేలోపు విద్యా వాలంటీర్లను నియమించాలని డిఎస్సి అభ్యర్థులు కోరారు. కానీ ఏమాత్రం పట్టించుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు ప్రవర్తిస్తున్నారు. పైగా రాష్ట్రంలో 30,000 నియామకాలు చేపట్టినట్టుగా ఆ ఉద్యోగాలు కూడా తామే భర్తీ చేస్తామని తప్పుడు సంకేతాలు చూపే ప్రయత్నం చేస్తోంది. ఈ క్రమంలో కొందరు నిరుద్యోగులు డిఎస్సికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఇంతటి ఘోరమైన ప్రభుత్వాన్ని తాము చూడలేదని, వారికి ఇష్టం వచ్చినట్టుగా ఏది పడితే అది నిరుద్యోగులకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటూ వ్యవహరిస్తున్నారంటూ మండిపడ్డారు. మాకు ఇతర పోటీ పరీక్షలు ఉన్నాయి. ఆ పరీక్షలకు అడ్డంకిగా మారుతూ డిఎస్సి నిర్వహిస్తూ మా భవిష్యత్తును ఆగం చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుద్యోగుల అభిప్రాయాలు అడిగి తెలుసుకుని ప్రణాళికాబద్ధంగా ఆ పరీక్షలు నిర్వహిస్తే అయిపోయేది.
మెగా డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చి పంతుల్లో నియామకం చేపట్టే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని.
కానీ మమ్మల్ని అవమానిస్తూ పక్కన పెట్టేశారు. మా కష్టాలను ఎవరూ పట్టించుకోవట్లేదు. ప్రశాంతంగా చదవనీయకుండా మా బ్రతుకులను రోడ్ల పాలు చేశారు. మా గోడు ఎవరికి చెప్పుకోవాలి? నిస్సహాయులమైపోయాం. తిండి నిద్ర లేకుండా వర్షంలో ఏడుస్తూ ఆందోళన చేసేటట్టుగా మాకు ఈ గతి పట్టించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకుంటుంది అంటూ తమ తీవ్రమైన బాధను వెళ్లబుచ్చారు. డిఎస్సిని వాయిదా వేసేంత వరకు ఎన్ని పోరాటాలైనా చేస్తామంటూ నిరుద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.